Praise the lord. ముప్పై మూడవ సంకీర్తన ఇరవై నుండి ఇరవై రెండు చరణాలు ధ్యానం చేసుకుందాం. అన్ని పనుల కంటే వేచి ఉండడమే అత్యంత కష్టమైనది. వేచి ఉండడం కంటే ఏదో ఒక పనిలో ఉండడం చాలా మంచిది. కానీ ఏదో ఒక కారణంగా మనం అప్పుడప్పుడు వేచి ఉండక తప్పడం లేదు. మన అసహనం కారణంగానే దేవుడు మనకు ఇరవై ఒకటవ వచనాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయమును మనకు కేడమునై ఉన్నాడు. ప్రార్థనకు జవాబివ్వడంలో దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తాడు? ఆయన మనకు మెరుగైన ఆశీర్వాదం ఇవ్వగోరుతున్నాడు. విడుదల కలిగించడంలోనూ లేక స్వస్థపరచడంలోనూ దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? ఆయన మన కొరకు శ్రేష్టమైన దానిని సిద్ధపరిచాడు.
మనం ప్రభువు కొరకు కనిపెట్టుకునే వారమైతే మనం సోమరులంగా గాను లేక నిర్లక్ష్యంగాను ఉండము. వేచి ఉండడం మనలను సిద్ధపరుస్తుంది. దేవుడు మన కొరకు పనిచేయునట్లు ఆయన మనలో పనిచేస్తున్నాడు. తానేమి చేస్తున్నాడో ఆయనకు తెలుసు. ఆయనకు సొంత కాలక్రమం ఉంది. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానం గూర్చి ఆలస్యము చేయువాడు కాడు. కానీ ఎవడునూ నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారుమనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది. వేచి ఉండడం అంతిమంగా ఆరాధనకు నడిపిస్తుంది. ప్రభువు పరిశుద్ధ నామాన్ని విశ్వసించిన కారణంగా ఆయన యందు నీవు ఉల్లసించే ఒకరోజు వస్తుంది. యెహోవా, మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద ఉండునుగాక. ప్రభువు కొరకు వేచి ఉండడంలో మనకు నిరీక్షణ, విశ్వాసం కలుగుతుంది. వేచి ఉండడం నీకు కష్టంగా ఉంటే దేవుడు ఆలస్యం చేసే క్రియలు ఆయన తిరస్కరణలు కావని గుర్తుంచుకో. ఆయన నీ కొరకు గొప్ప మేలును సిద్ధపరిచి ఉంచాడు. ఒకరోజు నీవు దానిని తప్పక పొందుతావని, ఆ రోజు నీవు ఆయనను ఆరాధించి స్తుతులు చెల్లిస్తావనే నిరీక్షణ కలిగి ఉండు. ఒక ప్రత్యేకమైన ప్రార్థనకు జవాబు పొందాలని నీవు వేచి ఉన్నావా? నీ పక్షాన ఆయన పనిచేస్తాడనే విశ్వసించు. నీవు వేచి ఉండడం ఆరాధనకు, స్తుతులు చెల్లించడానికి నిన్ను నడిపిస్తుంది. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, మేము మీ కొరకు కనిపెట్టుకొనుచున్నాము. మా యొక్క ప్రతి అవసరతలో ప్రభా మీ కృప కొరకు మేము వేచి ఉన్నాం ప్రభా. కృప ఉంచండి నాయన. నాయన, మేము మీ కొరకు కనిపెట్టుచుండగా మీ కృప మా మీద నాయన మెండుగా దయచేసి ప్రభా, నాయన మీరిచ్చేటువంటి ప్రభా సమాధానం కొరకు నిరీక్షణ విశ్వాసం కలిగిన వారమై ప్రభా వేచి ఉండే వారముగా మమ్మల్ని ఉంచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా.
నాయన. అదే విధముగా మేము నాయన మీరు చేసిన మేలును జ్ఞాపకం చేసుకొని మిమ్మల్ని ఆరాధించుటకు, స్తుతులు చెల్లించుటకు కృప దయచేయమని ప్రభా, మీ కొరకు వేచి ఉండే గొప్ప నాయన ప్రభా శాంతము, దీర్ఘశాంతము కలిగిన మనసు మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. God bless you.